Good morning dear all. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Zedpay యాప్లో అనేది ఒక వెరీ వెరీ good news వచ్చింది. దానికంటే ముందు ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఎవరైతే వీడియో Zedpay ఇంతవరకు నాకు తెలియదని కొత్తగా వీడియో చూస్తున్నారో వారికి ముఖ్యమైన సందేశం అండి ఏంటంటే, మీరు ఖచ్చితంగా నెల తిరిగేసరికి రీఛార్జ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటుంటారు కదా. ఏదో ఒక PhonePe, Google Pay, Paytm, Amazon Pay ఇట్లా ఏదో ఒకటి వాడి చేసుకుంటుంటారు కదా. అందులో మీకు బెనిఫిట్ ఇవ్వకపోగా ఫీజు అనేది వసూలు చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి ఇది గమనించవచ్చు, చాలామంది గమనించుంటారు, కానీ చేసేది ఏమి లేక అందులోనే రీఛార్జ్ చేసుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా ఈ Zedpay app అనేది యూజ్ చేసి రీఛార్జ్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఇందులో సెవెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ పొందుతారు. అదేవిధంగా ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో ఇంటి నుంచే వర్క్ చేసుకోవడానికి వారికి ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ Zedpay app అనేది ఒక మంచి లైఫ్ ఇస్తుందండి. వర్క్ చేసుకునే వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు, లేదంటే సెల్ఫ్గా రీఛార్జ్ చేసుకుని క్యాష్ బ్యాక్ పొందే వాళ్ళు క్యాష్ బ్యాక్ పొందొచ్చు. మీరు స్క్రీన్ పైన గమనిస్తున్నారు ఎంత రీఛార్జ్కి ఎంత క్యాష్ బ్యాక్ వస్తుందని. ఈ విధంగా చాలా యాప్ అనేది అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా అమౌంట్ యాడ్ చేసుకోవాలి అనే విధాన్ని పూర్తిగా నేను డిస్క్రిప్షన్లో ఒక మీకు ఖచ్చితంగా వీడియో డిస్క్రిప్షన్లో దీనికి చూడండి ఒకసారి ఈ App link అనేది నేను అక్కడ పెడతాను. అలాగే మీకు ఎనీ డౌట్ ఏది వచ్చినా అక్కడ ఒక Cantact number పెడతాను. మీరు ఖచ్చితంగా ఆ కాంటాక్ట్ నెంబర్కి మా టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి వన్ టు వన్ తెలుసుకొని మీరు అందులో చేయండి. మీరు ఖచ్చితంగా ఈ క్యాష్ బ్యాక్ మీరు పొందాలని నేను ప్రతి ఒక్కరు పొందుతారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం అప్డేట్ గురించి మాట్లాడుకున్నట్లు అయితే ఒక్కసారి ఇక్కడ గమనించండి. నేను స్క్రీన్ రికార్డింగ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. జెడ్పేలో ఇంతవరకు ఫ్రీ యూజర్స్కి రీఛార్జ్ అనేది జరగట్లేదండి. ఈ రోజు నుంచి అది కూడా జరుగుతుంది. ఇప్పుడు నేను లైవ్లో రీఛార్జ్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రీ యూజర్స్ కూడా రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేశాను. ఇందులో ఫండ్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మొబైల్లోకి వెళ్ళాను. ఇక్కడ మొబైల్ నంబర్ అనేది టైప్ చేస్తున్నాను. నేను నా మొబైల్ నెంబర్కి రీఛార్జ్ చేసుకుంటున్నాను. దయచేసి ఇందులో కనపడిన మొబైల్స్ కాల్ చేయొద్దు, అర్థం చేసుకోండి. ఇక్కడ కింద ఆపరేటర్ సెలెక్ట్ చేసిన అరవై ఐదు రూపాయలు సెలెక్ట్ చేసుకోవడానికి నేను ప్లాన్స్ అనేది క్లిక్ చేసి ఇక్కడ three G by four G పైన క్లిక్ చేశాను. నాకు కావాల్సిన ప్యాక్ అనేది ఎంచుకున్నాను. సిక్స్టీ ఫైవ్ రూపీస్ నేను ఇప్పుడు రీఛార్జ్ చేస్తున్నాను. టాప్అప్ ఇది డాటా ఏదైతే ఉందో చేస్తున్నాను. కంటిన్యూ క్లిక్ చేసి నా టీపిన్ ఏదైతే ఉందో దాన్ని ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఈ రీఛార్జ్ అనేది ఎలా జరుగుతుంది అనేది చూద్దాము. వాళ్ళు చెప్పిన అప్డేట్ ప్రకారం యాప్ ఉందా లేదా, ఎగ్జాక్ట్లీ ఐదో తేదీ అని చెప్పారు. ఇప్పుడు అప్డేట్ కూడా తీసుకున్నాం, యాప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ రీఛార్జ్ అయిందంటే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందని చెప్పొచ్చు.
Very good, wonderful update. Recharge అనేది సక్సెస్ అయిపోయింది. ఇక్కడ మీరు లైవ్లో క్యాష్ బ్యాక్ కూడా చూడొచ్చు. వచ్చిన ఇంత మంచి అవకాశాన్ని మీరు కూడా వాడుకుంటారని నేను చెప్తున్నాను. ఈ ZedPay యాప్లో ఒక రీఛార్జే కాదండి, చాలా సర్వీసులు ఉన్నాయి. చాలా రకాలుగా అఫిలియేట్ మార్కెట్ ఉంది. తర్వాత PAN card, Aadhaar card, driving licence, ఇలాంటి చాలా రకాల సర్వీస్ అనేది ఉన్నాయండి ఇందులో. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ వాడుకుంటారని నేను భావిస్తున్నాను. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా, యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలని ఎన్ని డౌట్ ఉన్నా మీరు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ ఉన్న లింక్ ట్యాప్ చేసి యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఎనీ డౌట్ వచ్చినా అక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకు రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో వచ్చే కంటెంట్ ప్రతి కంటెంట్ జెన్యున్గా ఉంటుంది. మళ్ళీ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much. నేను మీ రాము.